శారీరక మానసిక ఆరోగ్యతా సిద్ధిరస్తు. యజమానస్య గృహే మహాలక్ష్మి జన్మజాతక రీత్యా గోచార రీత్యా అధిదేవత ప్రత్యదేవతా సహిత ఆత్మ విఘ్న ఆటంక ప్రతిబంధక దోష నివృత్తి ద్వారా యజమానస్య గృహే ధనధాన్య వస్త్రకాంచన రమ్య. రెండు అక్షతలు తీసుకోండి. రెండు అక్షతలు నేను చెప్పిన మంత్రం చెప్పి వదిలిపెట్టండి. ముందు అక్షత పట్టుకుని చెప్పండి.
హాయ్ అండి.
ఓం మంత్రహీనం క్రియాహీనం కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
ఇవాళ హనుమాన్ జయంతి ఖండవల్లిలో
అనయా ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ మత సుప్రేత సుప్రసన్న వరద భవంతు. ఇప్పుడు చేతిలో నీళ్ళు పోసుకుని వదిలిపెట్టేసేయండి. మనం చేసే పూజా కార్యక్రమంలో అన్నమాట. నమస్కారం చేసుకోండి. సుప్రేత సుప్రసన్న వరదార్ భవంతు. హనుమద్దేవత ప్రసాద సిద్ధిరస్తు. ఇప్పుడు పూజ చేసినటువంటి సింధూరాన్ని బొట్టు పెట్టుకోండి అందరూ కూడా. హనుమద్దేవత ప్రసాద సిద్ధిరస్తు. పూజ చేసిన సింధూరాన్ని పెట్టుకోండి. ఒకవేళ మిగిలితే పక్కన పట్టుకెళ్తారు కానీ తీసుకోండి. ఇందాక అక్షరం తమలపాకులో చేయమన్నాను కదా, అది తీసుకోండి. అలాగే అక్కడ స్వామి దగ్గర పెట్టిన పుష్పాన్ని తీసుకుని తలలో పెట్టుకోండి. హనుమద్దేవత ప్రసాద సిద్ధిరస్తు. ప్రసాద శిరసా గృహ్ణామి. చెప్తాను, మంత్రం చెప్తాను, ఒకటే వాడుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత యజమానికి ఇవ్వండి, లేదా యజమానికో పిల్లలకో మీ ఇష్టం. ముందుగా ఒక తాడును తీసుకోండి. ఒక తాడును తీసుకోండి. అదే 13 ముళ్ళు ఓం నమో భగవతే వాయునందనాయ అనుకుంటూ 13 ముళ్ళు వేయండి. ఓం నమో భగవతే వాయునందనాయ.
నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే
వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో వాయునందనాయ.
ఓం నమో భగవతే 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 వాయునందనాయ.
నమో భగవతే వాయునందనాయ.
ఓం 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 నమో భగవతే వాయునందనాయ.
అందరూ వేశారా? ఒక తాడు వేశారా? రెండో కావస్తే ఇంటికి వెళ్ళి అనుకుంటూ వేయచ్చు. ముందుగా ఇద్దరు దంపతులు వారు రెండు తాళ్ళు వేసుకోండి. వేసుకున్నారమ్మా అందరూ? ఒక తాడు పట్టుకోండి, వేసుకున్న తాడు పట్టుకోండి. దంపతులు ఉంటే కట్టేసుకోండి. ముందు మగవారికి కట్టేయండి, ఆడవారు చేతికి, కుడి చేతికే కట్టుకోవాలి.
ఇద్దరు కూడా కుడి చేతికి.
చేతికే కట్టుకోవాలి.
హాయ్ అండి, అలా హనుమత్ ఆంజనేయ స్వామి పూజ జరుగుతుంది ఇక్కడ ఖండవల్లిలో.
దంపతులు ఒక పక్కన
వీడియో కవరేజ్ చేసుకుంటున్నాం.
మీ పక్కన వారు మీరు కడితే మీకు వారు కడతారు. 13 వేసిన తర్వాత, 13 వేసిన తర్వాత చెప్పండి. నేను చెప్పే మంత్రాన్ని చెప్తూ కట్టుకోండి. ఓం అంజన గర్భ సంభూత రామ కార్యార్థ సంభవ వరతోర వర కృతాభాస రక్షమాం ప్రతివత్సరం గర్భసంభూత రామ కార్యార్థ సంభవ వరతోర కృతాభాస రక్షమాం ప్రతివత్సరం ఓం అంజన గర్భ సంభూత రామకార్య కృతాభాస రక్షమాం ప్రతివత్సరం కట్టేసుకోండి ఒక
అంజన గర్భ సంభూత రామ కార్యార్థ సంభవ వరతోర కృతాభాస రక్షమాం గర్భసంభూత రామ కార్యార్థ సంభవ వరతోర కృతాభాస రక్షమాం ప్రతివత్సరం. ఓం అంజన గర్భ సంభూత వరతోర కృతాభాస రక్షమాం ప్రతివత్సరం. రక్షాబంధన మహోత్సవ శుభ ముహూర్తోస్తు.
రక్షాబంధన ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. శుభాని వర్ధంతాం.
శుభాని వర్ధంతాం శుభాని వర్ధంతాం శుభాని.
శుభాని వర్ధంతాం. శుభాని వర్ధంతాం. ఏ పుత్రపౌత్రాది ఉద్యర్ప వరదానం ప్రపౌత్రాది భక్ష్యంతం వరదోర కృతాభాస రమ్మ త్రయోదశ గ్రంథి యుతం బంధన ముహూర్త శుభముహూర్తోస్తు. త్రయోదశ గ్రంథి బంధన రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు. శుభాని వర్ధంతాం వర్ధంతాం అనే మూలమంత్రం స్వామివారి యొక్క ఈ యొక్క హనుమంతు వ్రతంలో మూలమంత్రం ఓం నమో భగవతే వాయునందనాయ. అందుకనే 13 బీజాక్షర మంత్రములు ఉన్నవి. అందుకనే ఒక్కొక్క ముడి వేసాము, 13 ముళ్ళు, ఒక్కొక్క ముడికి ఒక్కొక్క బీజాక్షర మంత్రం. ఓం నుంచి వాయునందనాయలో యకారం వరకు కూడా 13 బీజాక్షరాలతోటి ఆ యొక్క మంత్రాన్ని ఆవాహన చేయడం ద్వారా ఆ యొక్క హనుమంతు యొక్క అనుగ్రహం మీకు శీఘ్రంగా లభిస్తుంది, అంటే వెంటనే లభిస్తుంది అని అర్థం. ఓం నమో భగవతే వాయునందనాయ. మిగతా ఒక ఇంకో దాని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి యజమానికి కట్టండి, లేదంటే ఆరు వాళ్ళకి పిల్లలకి ఎవరికైనా సరే. అక్షతలు తీసుకుని స్వామి అందరికీ అక్షతలు అనేది ఒకసారి చూడండి. అక్షతలు ఒకసారి అక్షతలు అందుకోండి. కథ ప్రారంభమవుతుంది. అక్షతలు వారికి మూడు కావాలంటే ఇంటికి వేసుకొచ్చాము. నాకు మంత్రాలు పర్వాలేదు, అందరూ పెట్టేసుకో. అక్షతలు పట్టుకోండి అందరూ కూడా. స్వామి పూజ పూర్తయింది. ఇక కథ ప్రారంభమవుతుంది. ఇప్పుడు మిమ్మల్ని 6 కొబ్బరికాయలు తీసుకోవాలన్నా ఒక కొబ్బరికాయ కలసికి ఉపయోగించాం, మిగతా 5 కాయలు. ఇప్పుడు స్వామి మీద కథ అయిన తర్వాత నైవేద్యం పెడతాం. ముందు 5 కాయలు ఇచ్చేసారు. ఒకవేళ ఎవరైనా తక్కువ స్వామి స్వాములు వస్తే స్వాములకి ఇచ్చేయండి అందరూ కూడా. అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శౌనకాది మహామునులందరూ కూడా గంగా తీరమున అనేక తపస్సులు, యోగములు, యజ్ఞయాగాది క్రతువులు, పురాణ కాలక్షేపం చేస్తూ ఉండగా అక్కడకు మునులందరికీ కూడా గురువు గారైనటువంటి సూతమహాముని అక్కడికి విచ్చేశారు. అప్పుడు ఆ సూతమహాముని చూచి ఆ మునులందరూ కూడా ఆ యొక్క సూతమహాముని వారికి నమస్కారం చేసుకుని ఇట్లా అడగసాగిరి, స్వామి, మీ ద్వారా మేము అనేక పురాణాలు, అనేక వ్రత కథలను కూడా తెలుసుకుని ఉంటిమి. ఇంకనూ మా యొక్క మనసు ఒక నూతనమైన కథను తెలుసుకోవాల్సిందిగా ఆరాటపడుచూ ఉన్నది, చెప్పవలసిందిగా ప్రార్థించగా అప్పుడు సూతుడు చెప్పుతున్నాడు, ఓ మునివర్యులారా, మీకు నేను ఒక వ్రతాన్ని గురించి వివరిస్తున్నాను, శ్రద్ధాభక్తులతో వినమని చెప్పి చెప్తున్నాడు సూతమహాముని. ఓ మునివర్యులారా, వ్రతముల్లో కల్లా శ్రేష్టమైనది, చాలా ప్రాచీనమైనది, పరమ పవిత్రమైనది, మంగళకరమైనది, ఆయురారోగ్యాలను ప్రసాదించేది.